సార్ సార్
ఏం డక్రం అది పాటించారు, ఏం చేశారు మీరు? మీరు ఏదో తబలా కొట్టుకున్నట్టుగా తాళాలు వేసుకున్నట్టుగా ఉన్నది అంటున్నారు ఆయన చిన్నపరెడ్డి.
సార్ అదే సార్, నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను సార్. ఇప్పుడు ఏదైనా అంశాన్ని మనం చూసే విధానాన్ని బట్టి, మనం చూసే కోణాన్ని బట్టి దాని అర్థం మారిపోతుంది సార్. మనకు అర్థమయ్యే విధానం కూడా మారిపోతుంది. ఇప్పుడు ఒక అంశాన్ని మీరు ఒకలాగా చూస్తారు, నేను ఒకలాగా చూస్తాను. అక్కడ పవన్ కళ్యాణ్ గారు లేకపోతే అంటే ఫస్ట్ మాధవి గారు ఒక క్వశ్చన్ అడిగారు, దానికి పవన్ కళ్యాణ్ గారు ఆన్సర్ చెప్పారు. బోండా ఉమా గారు ఒక క్వశ్చన్ అడిగారు, పవన్ కళ్యాణ్ గారు ఆన్సర్ చెప్పారు. మళ్ళీ మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు ఒక క్వశ్చన్ అడిగారు, కంప్లీట్ చేశారు స్పీకర్ గారు. దాని తర్వాత ఆ ఇష్యూ మీద ఎవరిని మాట్లాడడానికి ఆయన టైం ఇవ్వలేదు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు గనక మేబీ వాళ్ళు చూడలేదు, నాకు తెలిసి ఆ డిస్కషన్ మొత్తాన్ని వాళ్ళు వాళ్ళు గమనించలేదు. వాళ్ళు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన అంశం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే బోండా ఉమా గారు మాట్లాడిన అంశం ఏంటంటే, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గారు మేము ఏదన్నా అడిగితే పవన్ కళ్యాణ్ గారు చేయొద్దంటా ఉన్నారు, లేకపోతే మాకు అందుబాటులోకి రావట్లేదని చెప్పి కంప్లైంట్లు చేస్తా ఉన్నారు. అసలు రామ్కీ అనే ఒక సంస్థ, రామ్కీ అంటే ఎవరు సార్? అయోధ్య రామిరెడ్డి గారు. అయోధ్య రామిరెడ్డి గారు ఎవరు సార్? వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు సార్. వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు, మంగళగిరి మాజీ శాసనసభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి స్వయాన అన్నయ్య. ఆ రామ్కీ ఫార్మా అనేది వైజాగ్లో air pollution, water pollution, land pollution ఇవన్నీ కూడా చేస్తా ఉంది. డైరెక్ట్గా అందులోంచి వచ్చే వ్యర్థాలు సముద్రంలో కలిపేస్తా ఉన్నారు, మొత్తం పొల్యూట్ అయిపోతా ఉంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయినా కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళని చర్యలు తీసుకోమంటే వాళ్ళు తీసుకోవట్లేదని చెప్పి ఒక కంప్లైంట్ రేజ్ చేశారు. ఆయన ఒక ఆయన ఒక అంశం మీద మాట్లాడారు. దానికి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో తెలుసా సార్? వైఎస్ఆర్సీపీ వాళ్ళు వినాలి, రెండు చెవులు పెట్టుకుని జాగ్రత్తగా వినాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, మనం ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టకూడదు, చెయ్యొద్దు. ఒక ఒక ఫ్లెక్సీ నిషేధించేద్దామని చెప్పి గడిచిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక ఆర్డర్ పాస్ చేశారు. కానీ దాన్ని నిషేధించేయటం అనేది ఒక ఆలోచన అయితే, దానివల్ల ఎన్ని వందల మంది, ఎన్ని వందల కుటుంబాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్ని వేల మందికి ఉపాధి కోల్పోతున్నాం అని చెప్పి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున కేవలం వైఎస్ఆర్సీపీకి చెందిన ఒక కంపెనీ కాబట్టి దాని మీద మనం యాక్షన్ తీసేసుకుంటే దాంట్లో పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు, దాని అనుబంధంగా దాని దాని ద్వారా లబ్ధి పొందే వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళందరినీ కూడా వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. మనం కక్ష సాధింపు కాదు చేయాల్సింది. అది అయోధ్య రామిరెడ్డి గారిది అవనివ్వండి, లేకపోతే ఇంకొకరిది అవనివ్వండి, ఇంకొకరిది అవనివ్వండి. మనం స్లోగా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళు తద్వారా ఇప్పుడు ఏదైతే వాళ్ళ కలు కాలుష్య వాళ్ళు ఏదైతే సముద్రంలో కలుపుతా ఉన్నారో దాన్ని ప్యూరిఫై చేసి కలిపితే దానిలో ఉన్న వ్యర్థాలు తగ్గుతాయి, తద్వారా సింగపూర్ లాంటి ఎగ్జాంపుల్, చెన్నై లాంటి ఎగ్జాంపుల్ కొండబాబు గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే, ఇంకో ఇంకో మాట చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, గత ప్రభుత్వం చేసినట్టు గనక మనం వాళ్ళు చేశారు కదా అని చెప్పి మనం ఇప్పుడు చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంటది? దీన్ని పాలసీ పరంగా, విధాన పరంగా ఇండస్ట్రియల్ ఇండస్ట్రీస్ మొత్తం కూడా దీన్ని ఒక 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 పాలసీ తీసుకొచ్చి దాన్ని ఆచరించే విధంగా మనం చేసి పొల్యూషన్ తగ్గించాలి తప్ప కేవలం ఆ కంపెనీ ఒక పార్టీకి సంబంధించిందనో లేకపోతే ఒక పార్టీ నాయకుడికి సంబంధించిందనో మనం దాని మీద చర్యలు చేపడితే, కక్ష సాధింపు చర్యలు చేపడితే మొత్తానికి పర్పస్ డిఫీట్ అయిపోతుంది, ఇండస్ట్రీ క్లోజ్ అయిపోతుంది, తద్వారా ఎంతో మందికి ఉపాధి పోతుంది అని చెప్పి ఆలోచించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. చాలా గొప్పగా హుందాగా ఆలోచించిన వ్యక్తి. దానికి ఏం ఎగ్జాంపుల్ చెప్పారు? ఆక్వా కూడా చెప్పారు. ఆక్వా ద్వారా మనకి కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది, కానీ దాని ద్వారా ఎంత పొల్యూషన్ వస్తూ ఉంది, గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోతా ఉంది, పరిసరాలు పొల్యూట్ అయిపోతా ఉన్నాయి అని మనం ఆక్వాను ఆపేయలేము. అలా అని చెప్పి దీని మీద చర్యలు ఒకేసారి తీసుకుంటే కూడా ఉత్పత్తి తగ్గిపోద్ది, రాబడి తగ్గిపోద్ది. రెండు కూడా బ్యాలెన్స్ చేసే విధంగా మనం ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ పాలసీ తీసుకొచ్చినా అని చెప్పారు తప్ప చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా ఏదో ఒక కంపెనీని టార్గెట్ చేయమని అనటం కాదు అని చెప్పి ఆయన అక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఇవేమీ కనపడవు వీళ్ళకి, అసలు ఇవేమీ వినరు. అసలు అసెంబ్లీ అంటే ఏమనుకుంటున్నారు సార్ వీళ్ళు? అసలు అసెంబ్లీ సమావేశాలు వింటేనే కదా, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి వెళ్ళి వెళ్ళడం సంగతి దేవుడెరుగు. అసలు అసెంబ్లీలో ఏం జరుగుతూ ఉంది, ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతూ ఉన్నారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఇవన్నీ అర్థం చేసుకుంటే దాన్ని చూస్తే ప్రజలు ఈ రోజున సార్ వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో అసెంబ్లీ సమావేశాలు చూడాలంటే ఒళ్ళు జల్లరిచ్చేది, అసలు చూడబుద్ధి వేసేది కాదు. ఎందుకంటే నువ్వు దేవుడు స్వామి, గుండె ఏమని కొట్టుకుంటది, మూడు వందల సార్లు జగన్ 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 అని కొట్టుకుంటది, లేకపోతే ఇంకోటి ఇంకోటి జగన్ గారికి డప్పు కొట్టి డప్పు కొట్టి ఇప్పుడు ఇందాక ఆయన ఏదో చెప్తున్నారు కదా మేమేదో చేస్తున్నాం అని, అది యాక్చువల్గా చేసింది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో. వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు పెట్టినా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, ప్రతిపక్షాలను తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారికి తానా తందానా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి బా బాగా భజంత్రీలు వాయించటం. కానీ ఈ ఈ అసెంబ్లీ సెషన్స్ చూడండి, ఎవ్వరికి పొగడతలు లేవు, ఎవ్వరిని ఊరికే నిష్కారణంగా ఎవరిని పొగడట్లా, చంద్రబాబు నాయుడు గారిని పొగడట్లా, పవన్ కళ్యాణ్ గారిని పొగడట్లా. పవన్ కళ్యాణ్ గారి శాఖకు సంబంధించిన ఒక చైర్మన్ గారి మీద కూడా అక్కడ సభ సాక్షిగా ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏమి మనసుకు తీసుకోవాలా, ఆయన హుందాగా ఆ పాలసీ ఆ పర్టికులర్ వింగ్కి సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి కృష్ణయ్య గారి గురించి ఆయన వచ్చిన తర్వాత ఆయన ఏ రకంగా ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో ఉండేలాగా చేశారు. ఇంకా పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఎట్లా స్టాఫ్ కొరత ఉంది, టూ థర్డ్ స్టాఫ్ కొరత ఉందంట, అంటే వందకి ముప్పై మందే ఉన్నారు, ఇంకా డెబ్బై మంది స్టాఫ్ అక్కడ కొరత ఉందని చెప్పి ఆ ఆ పర్టికులర్ వింగ్కి సంబంధించి ఆయన శాఖకు సంబంధించి చాలా క్షుణ్ణంగా చాలా వివరణాత్మకంగా ఆయన ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు.
Okay okay okay
ఎవరికెవరు డబ్బాలు కొట్టుకోలేదే Madhavi గారు పవన్ కళ్యాణ్ సార్. ఇంకోటి సార్, ఇంకొకటి చెప్తా, మాధవి గారు చెప్పారు, గుంటూరులో ఉప్పలపాడు అనే ఒక ఏరియాలో ఒక చెరువు కలు ప్లాస్టిక్ వచ్చేసి మొత్తం తొమ్మిది అడుగుల చెరువు ఐదు అడుగులకు వచ్చేసింది. దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు.